పిల్లలకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ల కరెక్షన్స్ కానీ, నేమ్ ఎంట్రీలు కానీ ప్రతి ఒక్క వ్యక్తికి మేము సర్వీసే చేస్తున్నామండి. డేట్ ఆఫ్ బర్త్లని, లేకపోతే స్థలాలు విక్రయాలు అవన్నీ అగ్రిమెంట్లు రాయడం, అఫిడవిట్లు, జాబ్ పర్పస్కి వస్తారు స్టూడెంట్స్, పెద్ద పెద్ద స్టూడెంట్స్ వస్తారు. ఆ స్టూడెంట్స్కి కానీ డాక్టర్స్కి కానీ అన్నిటికీ ప్రతి ఒక్కటి టైపింగ్, నోటరీ, స్టాంపు ఇవన్నీ చేసి అన్నీ సమకూలంగా వాళ్ళకి ఇచ్చేసే మేము న్యాయం చేస్తున్నామే కానీ మేమైతే ఎవరికి అన్యాయం చేయట్లేదు. అసలు ఎవరికి తప్పుగా మాత్రం ఏం చేయట్లేదండి. న్యాయంగా చేసుకున్నాం, ప్రతి ఒక్కరు సర్వీస్ ఇస్తున్నాం మేము ప్రజెంట్. అది మాకైతే ఇక్కడే మాకు బాగా అలవాటు అయిపోయింది. వేరే కాడ చోట్ల పెట్టినా జనాలు మాత్రం అక్కడికి అలవాటు రారు. అది ఎప్పటికి వస్తారో ఏందో మాకు తెలియదు. మాకైతే మాత్రం ప్రజెంట్ ఫుట్పాత్ మీద అయినా కూర్చునే ఛాన్స్ ఇవ్వమని చెప్పండి. ఫుట్పాత్ మీద కూర్చొని మేము ఎవరికి డిస్టర్బెన్స్గా ఉండము. అందులో ఫుట్పాత్ మీద మన పార్కింగ్ కానీ ఏదైనా వేరే వేరే కార్లు వచ్చి పెట్టినా కూడా అప్పుడు మేము కూడా ఇబ్బంది ఏం పెట్టట్లేదు. మమ్మల్ని మాత్రం ఏం ఇబ్బంది పెట్టకుండా ఫుట్పాత్ మీదైనా కూర్చొని మమ్మల్ని జీవనోపాధి చేసుకోమనండి. అదొక్కటే మేము అడిగేది. మమ్మల్ని మాత్రం అన్యాయం చేస్తే మాత్రం మేమైతే అందరం కలిసి కట్టకట్టుకొని ఇక్కడే కిరసనాయిలు పోసుకొని ధర్నా చేస్తాం కలెక్టర్ ఆఫీస్ ముందునే. ఇదే అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అండి. 10 సంవత్సరాల నుంచి ఇక్కడే డాక్యుమెంట్ రైటింగ్, అప్పుడు వీటిలో అగ్రిమెంట్లు చేసుకుంటా స్టాంపు వెండర్స్ ఉన్నారు, లాయర్లు ఉన్నారు. లాయర్లు కూడా ఇప్పుడు లాయర్ని కూడా ఎక్కడికి వెళ్ళిపోయి పెట్టుకోమంటే ఎక్కడ పెట్టుకుంటారండి? అందరూ నోటరీలు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడే జరిగిద్దండి.